అండి అందరికీ నమస్కారం. ఈరోజు అరటికాయ మామిడికాయ కర్రీ అండి. ఇదిగోనండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకున్నాను. అలాగే మామిడికాయ ముక్కలు కోసానండి. అలాగే అరటికాయ ముక్కలు మనం నీళ్ళల్లో వేయకపోతే నల్లబడిపోతాయి కాబట్టి ఇలా కోసానండి. అలాగే రైస్ కుండలో రైస్ ఉడుకుతుందండి. ఆ రైస్ పెట్టాను, అది నానబెట్టాను అనమాట రైస్. ఇప్పుడు వంట చేస్తానండి, చూడండి. మామిడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇదిగో నూనె వేసుకుంటున్నానండి. అంటే దాకా హీట్ అయింది, పొగ వస్తుంది కదండి, తెలుస్తుంది కదా. ఇలా నూనె వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటున్నానండి. నేను 2 అరటికాయలు 2 మామిడికాయలు తీసుకున్నానండి ఈ కూరకి. నాకు గుజ్జుగా ఉండడం అంటే ఇష్టం అనమాట, అందుకే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటానండి. మీకు ఉల్లిపాయ అంతే నచ్చకపోతే తక్కువ వేసుకోవచ్చు. ఇలా వేపుకోవడమేనండి. అంటే మనం చెక్క గరిటెలు ఉపయోగించుకోవడం మంచిదండి. అంటే మనం మూకిడి కదండి, మన స్టీల్ గరిటె కంటే కూడా చెక్క గరిటెలు అయితే మనం కలుపుకోవడానికి పగలకుండా అలా ఉంటాయన్నమాట. వీలైనంత వరకు అలా ట్రై చేయాలి. మనకి ఏంటంటే అండి, వేసవకాలం పచ్చి మామిడికాయలు అవి దొరుకుతాయి కదా. అమ్మ వాళ్ళు కూడా పూర్వం రకరకాలుగా ఉండేవారండి కూరలు. మామిడికాయతో మామిడికాయ పప్పుచారని, పప్పు మామిడికాయ, మామిడికాయ కొబ్బరి, అరటికాయ మామిడికాయ, వంకాయ మామిడికాయ. అంటే ఏ సీజన్లో దొరికే ఫుడ్ ఆ సీజన్లో తింటే మంచిదండి మనకి. అలాగా ఇప్పుడు ఏంటంటే మనకి ఏ సీజన్లో అయినా బిర్యానీలు, మసాలాలు, అలాగే ఏవేవో వాటిని వండేసుకుంటున్నాం కదండి. మన పూర్వీకులు ఏంటంటే ఏదైనా కూడా ఆ సీజన్లో దొరికే ఐటెంని ఎక్కువగా తినడానికి, వంటల్లో కలపడానికి ట్రై చేసేవారు అనమాట. మనమేమో ఇప్పుడు రోజు అదేనా అన్నట్టుగా ఉంటుందండి పిల్లలకి. కానీ అలా తినడం, ఆ విటమిన్స్ మినరల్స్ అంటే ఆ టైంలో ఆ సీజన్లో దొరికేది మన బాడీకి కూడా బాగా వెళ్ళేదన్నమాట అండి. అందు గురించి వండేవారు. ఎక్కువ కూరలు కూడా ఎక్కువ కొనేవారు కాదండి. కొనుక్కోవడం తప్పని కాదు, మనం ఏంటంటే సొంతంగా పండించుకున్న వాటితోనే ఎక్కువగా వాళ్ళు పెసరొడియాలు పెట్టుకోవడం, పెసరొడియాలు మామిడికాయని అలా ఎక్కువగా వాళ్ళు పండించుకున్న వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారండి. మనం ఏంటంటే ఇప్పుడు అన్నీ ఏంటంటే వండుకుని కొనుక్కోవడం, తినడం, అవన్నీ బోళ్ళు పురుగు మందులు అవి ఉంటున్నాయండి. మన దొడ్లో ఏమన్నా ఇలా లభ్యమవుతున్నాయి అనుకోండి. ఇప్పుడు మామిడికాయ మా చేయలేదండి, అలాగే అరటికాయ మొన్న కోసాను కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టాను, అలాగే ఉంది. అలా లభ్యమవుతున్నాయి అనుకోండి, వాటితోనే మనం రకరకాలుగా ట్రై చేయడంలో తప్పే ఉందండి. ఆ పురుగు మందులు కొట్టినవి అవన్నీ తినడం కంటే కూడా మనం ఇలాగ ట్రై చేసుకుని ఉన్నంతలో అలా వండుకోవడం బెటర్. ఇంకా అయిపోయినాయి మనం పండించుకునేవి కూడా లేవంటే అప్పుడు కొనుక్కోవచ్చు. వీలైనంత వరకు ఇలాగ ట్రై చేయండి. అంటే మన పెద్దోళ్ళు ఎలా చేసేవారో అలాగే మనం కూడా పాటిద్దామండి. ఓకేనండి, మూత పెట్టేస్తున్నానండి. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది. నేను మోస్ట్లీ కుండలోనే అన్నం కూడా వండుతానండి. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది.
ఇదిగోనండి, మగ్గిందో లేదో చూద్దామండి. ఉల్లిపాయలు అయితే చాలా బాగా మగ్గిపోయినాయండి. అంటే కొంచెం లైట్గా ఈ కలర్ వస్తే బాగుంటుందండి. ఈ కూరలన్నీ మీకు తెలియదని కాదండి, కొంతమంది అంటే ఒక అమ్మాయి మొన్న మామిడికాయతో కూడా కూరలు చేస్తారా అక్క, ఎలా చేస్తారో ఒకటి చూపించని మెసేజ్ పెట్టిందండి. అది చూపిస్తున్నాను అనమాట. అంటే కొంతమందికి తెలియచ్చు, కొంతమందికి తెలియపోవచ్చు అండి. ఇదేమి పెద్ద కష్టమైన కూరలేం కాదు, సింపులే. కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుందని, హెల్త్ కూడా మంచిది కదండి. ఎక్కువ ఆయిల్ ఫ్రై ఐటమ్స్ కాదు కాబట్టి, మసాలా కాదు కాబట్టి వేసవకాలం కూడా మనకి హాయిగా ఉంటుందండి. అరటికాయ కూడా ఫైబర్ మంచిది, మామిడికాయలో కూడా ఫైబర్ ఉంటుందండి. అలాగే మనకి పచ్చివి తింటే ఏ విటమిన్స్ వస్తాయో అవి కూడా లభిస్తాయండి మనకి. ఈ టైంలో ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి మనం దాన్ని ఎక్కువగా ఉపయోగించుకోవడం కూడా మంచిదండి. మనం ఇలా అరటికాయ ముక్కలు వేసేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నానండి, ఇదిగోనండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. కారం ఏంటంటే పచ్చిమిరకాయలు వేసుకుంటాం కాబట్టి కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను 2 అరటికాయలు 2 మామిడికాయలునండి ఇది కూర. అలాగే మనకి సాల్ట్ కూడానండి, సాల్ట్ కూడా కొంచెం నేను కళ్ళుప్పు వేస్తానండి. సాల్ట్ అదే వాడతానండి. మామూలుగా సాల్ట్ కూడా ఎండబెట్టుకుని అది మిక్సీ పెట్టేసుకుంటాను అనమాట. మనకి అయోడైజ్డ్ సాల్ట్ కూడా అంత మంచిది కాదంటున్నారు కదండి, అందు గురించి అంతేనండి. మనం ఎక్కడికో పరిగెట్టేద్దామని ఏవేవో కనుక్కుంటాం కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళవలసి వస్తుంది చూసారా, తప్పదండి. అంటే ఏది మంచిదో దానికి ఎప్పుడు కూడా విలువ ఉంటుందండి. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోద్ది, అలవాట్లైనా ఇంకొకటైనా అవి ఏది కరెక్టో దానికి బేస్ అయి ఉండాలి ఎవరిమైనా. అందుకే మనం పాత పద్ధతుల్లోకి మళ్ళీ వెళ్తున్నామండి. ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుందండి. అంటే మనం దీన్ని వార్చుకోవచ్చండి, అలాగే దగ్గరికి కూడా మనం ఈగర పెట్టేసుకోవచ్చు, ఇలా వండుకోవచ్చు మనం. ఉడుకుతుందండి రైస్. మగ్గిందేమో చూద్దామండి. ఇదిగోండి ఇలా మగ్గింది. అరటికాయ కొంచెం సగం మగ్గిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఎందుకంటే మామిడికాయ చాలా తొందరగా ఉడికిపోద్ది కదా, అందు గురించి అనమాట. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి. మామిడికాయ ముక్కలు కూడా వేసి ఇలాగా కలిపేయాలండి. కలిపి కొంచెం సేపు మగ్గిన తర్వాత మూత పెట్టేద్దాం. కొంచెం సేపు మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే గుజ్జుగా దగ్గరికి ఉడుకుతుందండి మళ్ళీ బాగా.
మట్టి దాకలు వాడండి, చాలా మంచిదండి హెల్త్కి. అసలు ఆ కూర ఉడికిన తర్వాత అందులో కాసేపు అలా చెట్టేసినా సరే చాలా బాగుంటుందండి. వెంటనే వేరే దాంట్లో కూడా తీసుకోక్కర్లేదు. ఇదిగోండి మామిడికాయ వేసిన తర్వాత ఇదిగో ఇలా తిప్పాను అనమాట. ఎలా ఉందో చూస్తున్నానండి, ఇలా తిప్పాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మగ్గ పెడదామండి, కొంచెం తర్వాత పోద్దాం వాటర్, ఎందుకంటే ఇక్కడ రైస్ ఉడికిపోయింది అనమాట. చూడండి రైస్ మనకి రైస్ ఉడికిపోయిందండి. ఇదిగో వార్చేస్తాను దీన్ని ఇప్పుడు. చూడండి ఇలా వార్చేసుకోవచ్చు అనమాట. మనం పొయ్యి మించి దింపిన తర్వాత కూడా ఇలా మరుగుతూ ఉంటుందండి ఇది. అంటే మీకు చూపించడం కోసం షింకులో ఇలాగా చూపిస్తున్నానండి. ఏదైనా కొంచెం ఒలికినా తొందరగా అందులో ఉండిపోద్ది కదా అని అలా వార్చానండి. పూర్వం అమ్మాళ్ళు ఇలాగే వార్చేవారు కదండి, మనం కూడా నేర్చుకుందామండి. కుండలో చాలా బాగుంటుందండి రైస్. ఇప్పుడు దీనిలో వాటర్ పోసేసుకుందామండి, కూర రెడీ అయిపోతుంది. ఒక గ్లాసు వాటర్ పోసానండి. ఆల్రెడీ సగం మగ్గిపోయిందండి. మనం వాటర్ పోసిన తర్వాత కొంచెం దగ్గరికి ఉడకనిస్తే కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా ఇంకొంచెం పోసుకోవచ్చు, లైట్గా పోస్తున్నాను. అంటే మరిగిన తర్వాత కూడా గుజ్జుగా ఉండాలి కదండి, అందు గురించి. ఇప్పుడు మనం కొంచెం మంట పెద్ద చేసుకుని మూత పెట్టేద్దామండి. అంటే వార్త తీసేద్దాం, చాలాసేపు అయింది. ఎలా ఉందో ఏంటో చూద్దాం. అదిగోండి తీద్దామండి, బయటికి తీసేద్దాం. మనం కుండలో అలాంటివి పెట్టుకున్నప్పుడు అండి ఇలాగా మట్టాలు ఇలాంటివి ఉండాలన్నమాట, లేకపోతే పాడవుతాయండి. కుండ డైరెక్ట్గా మనం అలా పెట్టేసుకుంటే కుండ పాడవుతుంది. అందు గురించి ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకుని మనం సరి చేసుకోవాలి.
చూడండి ఎలా ఉందో రైస్. ఇదిగోండి పొడి పొడిలా ఆడతా ఇలా ఉందన్నమాట రైస్. ఇది ఆర్గానిక్ రైస్ అండి, మీకు తెలుసు కదా, ముడి బియ్యం అనమాట. ఇలా ఉందండి. దీన్ని మనం కావాలంటే హాట్ బాక్స్లోకి వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఉంచుకోవచ్చు కూడా. నేనైతే హాట్ బాక్స్లోకి వేస్తానండి. చూద్దాం, కూర ఇంచుమించు అయిపోయిందండి. ఇంకా గుజ్జుగా ఇలా ఉంటుందండి కూర, చాలా బాగుంటుంది. దీనిలో కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర ఉన్నట్టుంది ఫ్రిడ్జ్లో, తెస్తాం. చూడండి కొత్తిమీర వేద్దాం. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. మనం రైస్లో కలుపుకుని ఎంజాయ్ చేయడమేనండి. ఇందులో ఏంటంటే మనకి స్టవ్ ఆపేసినా సరే కొంతసేపు అలా మగ్గినట్టు ఉంటుందండి. ఇది మనం మామూలుది అయితే మన స్టవ్, నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశానండి, అయినా కూడా చూసారా ఎలా ఉందో. కాబట్టి ఇందులో ఏంటంటే ఇంకొంచెం సేపు మగ్గాలన్నప్పుడే మనం ముందు ఆఫ్ చేసేసుకున్నా కూడా మగ్గుతూ ఉంటుంది అనమాట. ఆ కూర అందులో అలాగా చల్లారిపోయే వరకు కూడా మనం అలా ఉంచుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టి సాధారణంగా నేను ఇది మార్చనండి, ఇలాగే ఉంచేస్తాను. మీకు సార్లు ఇలా మార్చనండి, ఒక్కొక్కసారి ఎగరబెట్టేస్తూ ఉంటాను కూడా, అన్నిసార్లు కూడా వార్చనండి. ఎలా కావాలంటే అలాగే చేసుకోవచ్చండి మనం. అంటే ఎగరబెట్టింది ఇంత పొడి పొడిలాడితే రాదండి, మనం వార్చుకున్నది అయితే మాత్రం ఇలా వస్తుంది అనమాట. చూడండి ఎలా ఉందో కుండలో లోపల కూడా. అయితే మనం ఎగరబెట్టుకున్నది ఏంటంటే ఇంత ఫ్రీ ఫ్లో ఉండదండి, కుండ కొంచెం లోపల అంటుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. మనం ఈ చెక్క గరిటెలు ఇలా వాడుకోవాలి మనం దీంట్లోకి. చూడండి ఎంత బాగుంది రైస్. పాత పద్ధతులు బాగుంటాయి కదండి, అవునా కదండి. మనం కొంచెం చెయ్యి తడి చేసుకొని, అంటే వేడిగా ఉంటుంది కదా, తడి చేసుకుని దీంట్లో ఉన్నది కూడా మనం అలా తీసేసుకోవాలండి. అంటే మన పెద్దోళ్ళు ఎలా చేసేవారో మనం కూడా అలాగా ఏమీ కూడా వేస్ట్ చేయకూడదు అనమాట. ఏముందిలే అందులో కొంచెం ఉంది అంతే కదా అని అనుకోకూడదండి. ఆ అన్నం మెతుకు గురించి బాధపడే వాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఇలా క్లోజ్ చేసుకుంటే ఇంకా మనం తినే టైంకి వేడిగా ఉంటుందండి. ఇది మామూలుగా అయితే సెవెన్ దాకాలో వార్చాను, మామూలుగా స్టీల్ దాకాలో కూడా వార్చుకోవచ్చు. దీన్ని మన వాళ్ళు కాటన్ చీరలు వేసవికాలంలో కాటన్ గింజి పెట్టుకోవడానికి వాడతారు. అలాగే ఇందులో మజ్జిగ పోసుకుని తాగేవాళ్ళు ఉంటారండి, ఉప్పు వేసుకుని. అసలు మన వాళ్ళు అన్నంలో చాలామంది కూలీలు ప్రొద్దుట ఈ గంజి అన్నాన్ని పచ్చిమిరపకాయ వేసుకుని ఉప్పు వేసుకుని ఆ సల్దనంలో కలుపుకుని తెచ్చుకుని తినేవారంట. దీనికి అంత విటమిన్స్ మినరల్స్ ఉన్నాయండి ఇందులో. ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. ఒక్కొక్కసారి నేను ఎగరబెట్టేస్తాను కూడానండి. అదనమాట. అంటే ఏది కూడా వేస్ట్ అవ్వదండి. మనం ఈ గింజ నీళ్ళనే వాడు సూప్ వేసి మరగబెట్టి ఆ సగ్గుబియ్యం గింజ అది ఉడకబెట్టి ఇచ్చేస్తే మనం ఆ హోటల్లో ఓ పెద్ద ఇదిగా తాగేస్తాం. అసలు ఈ గింజ నీళ్ళలో అసలు 4-5 రకాల ముక్కలు ఉడకబెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకుని మిరియాల పొడి వేసుకుని తాగి చూడండి, సూపర్ అండి, అద్భుతంగా ఉంటుంది. కానీ మనం అలా చెయ్యం కదండి. అంటే మనకి ఆడేమి గింజి ప్యూర్గా ఇలాగేమి వార్చిన గింజితో చేయడండి, అయ్యో పౌడర్లు ఉంటాయి, ఆ పౌడర్లు వేసి కలిపేస్తాడండి అంతే. ఇప్పుడు ఈ దాకుందండి, దాకను కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తానంటే వెంటనే మనం క్లీన్ చేసేసుకుంటే కనీసం అసలు చేతులతో ఏ సోప్ కూడా అవసరం లేదండి. అసలు సోప్ అవసరం లేకుండా గట్టిగా చేతులతో ఇలా అన్నా కూడా వదిలిపోద్దండి. ఎందుకంటే గింజ వార్చేసాం కదా, అలా అనమాట. అంటే మనకి గిన్నె కడుక్కోవడానికి కూడా వేరే ఏమీ వాడక్కర్లేదు. మనం మట్టి కుండకి వెంటనే క్లీన్ చేసేసుకుంటే ఇంతేనండి. ఇలా పెట్టుకొని ఈ పక్కన ఇలా వార్చుకున్నాం అనుకోండి, ఇలా పక్కన ఇలా వార్చుకుంటే చూసారా, అలా వార్చేసుకోవచ్చు. తెలుసుకోవాలి కానీ వాడకం చాలా ఈజీ అండి అసలు. ఈరోజు నేను వండిన వంకాయ మామిడికాయ కర్రీ వేసుకుని చూస్తానండి, ఎలా ఉందో చెప్తాను మీ అందరికీ. కుండల రైస్ ఇందులో తీసేసుకున్నాను కదండి, ఇదిగోండి వేసుకుంటున్నాను రైస్. తర్వాత కుండలోనే ఉంచేసానండి, అలా మగ్గితే బాగుంటుంది అనమాట. ఇదిగోండి కర్రీ వేసుకుంటున్నాను. మీకు ఎలా ఉందో తిని టేస్ట్ చెప్తానండి. అరటికాయ మామిడికాయ కర్రీ అండి. ఇప్పటి వరకు మీరు చూసారు కదా చేసింది, ఇప్పుడు తిని చూస్తున్నాను. ఏం చెప్పమంటారు అసలు, అంటే నాకైతే ఇష్టమండి ఇలాంటి కూరలు. చాలామందికి మసాలా కూరలు కాదు కదా, ఇంత ఇదేంటి అనుకోవచ్చు ఏమో. నాకైతే ఈ కూరలు అంటే, పాత కూరలు అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా అండి, ఉంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.